ఒక్కసారి మనమందరం మనసులో ఆలోచించాలి. మనం ఎన్నిసార్లు దేవుణ్ణి ప్రార్థించాము? ఎన్నిసార్లు మన సమస్యలతో ఆయన దగ్గరికి వెళ్ళాము? కొన్నిసార్లు మనం అడిగిందే కలిగింది. కాని చాలాసార్లు ఆయన మౌనంగా ఉన్నట్టనిపించింది. అప్పుడప్పుడు మనం అనుకుంటాం, దేవుడు వినట్లేదేమో, నా ప్రార్థన ఫలించడం లేదేమో అని. కాని నిజానికి దేవుడు ఎప్పుడూ మౌనంగా ఉండడు. ఆయన వినకపోవడమనే మాటే లేదు. వినడం మాత్రమే కాదు, మనకోసం సరైన సమయాన్ని, సరైన మార్గాన్ని ఏర్పరుస్తుంటాడు. మన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన వెనుక ఒక డివైన్ లాజిక్ ఉంటుంది. మనం దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నామంతే. మన ప్రేయర్ అంటే కేవలం మాటల సమూహం కాదు, అది మన హృదయ స్థితి. మన మనసులో ఎంత ప్యూరిటీ ఉందో, మన నమ్మకం ఎంత నిజమైనదో అదే దేవుని చెవికి చేరుతుంది. దేవుడు మాటలు కాదు, వైబ్రేషన్ వింటాడు. మనం నోటి ద్వారా మాట్లాడేది కన్నా మన ఆత్మ నుంచి వచ్చే భావం ఆయనకి ఎక్కువ వినిపిస్తుంది. చాలామంది అనుకుంటారు, నేను ప్రతిరోజూ ప్రార్థిస్తాను, కాని ఏం మారడం లేదు. కాని నిజమైన ప్రేయర్ అనేది ఫలితం కోసం చేయడం కాదు, అది ఒక సరెండర్. మనము యూనివర్స్కి, దేవుడికి మన విశ్వాసాన్ని సమర్పించే క్షణం. ఉదాహరణకి, మీరు ఒక లేఖను పంపినట్టు అనుకోండి. మీరు ఆ లేఖను పోస్ట్ బాక్సులో వేస్తే తరువాత అది ఎప్పుడు ఎలా చేరుతుంది అన్నది పోస్ట్ సిస్టమ్ చూసుకుంటుంది కదా. మీరు ప్రతి నిమిషం చేరిందా అని చెక్ చేయరు కదా. ప్రేయర్ కూడా అంతే. మనం మన మనసులో ఉన్న ఆశను దేవుడికి అప్పగించాలి. ఆ విశ్వాసం మరియు పేషెన్స్ ఉంటే సరైన సమయం రాగానే ఆ ఆశ నిజమవుతుంది. కొన్నిసార్లు దేవుడు మన ప్రార్థనకు అవును అంటాడు. కొన్నిసార్లు ఇంకా వేచి ఉండు అంటాడు. మరొక్కసారి ఇది నీకు మంచిది కాదు అని సైలెంట్గా సమాధానమిస్తాడు. మన దృష్టిలో అది డిసప్పాయింట్మెంట్లా అనిపించవచ్చు, కాని దేవుని దృష్టిలో అది ప్రొటెక్షన్. మనకి ఏమి కావాలో కంటే మనకి ఏది మంచిదో ఆయనకు బాగా తెలుసు. ఉదాహరణకి, ఒక చిన్న పిల్లవాడు మెరుస్తున్న కత్తిని చూసి నాకు కావాలి అంటాడు. పిల్లవాడి కొరక నిజాయితీగానే ఉంటుంది, ఆ కత్తి అందంగా కనిపిస్తుంది కాబట్టి. కాని తండ్రి మాత్రం ఇవ్వడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఆ కత్తి పిల్లవాడి చేతిలో ఉంటే తనకే నష్టం జరుగుతుంది అని. అలాగే దేవుడు కూడా మన ప్రార్థనలకు ప్రతిసారి అవును అనడం లేదు. ఎందుకంటే ఆయన చూస్తాడు, ఇది ఇప్పుడిస్తే ఇది ఈ పిల్లవాడికి హాని చేస్తుందా అని. అందుకే ఆయన మౌనంగా ఉంటాడు. ఆ మౌనం కూడా ఒక దైవ సమాధానం. అది విలంబం కాదు, రక్షణ.
మన ప్రార్థన ఫలించాలంటే మన ఇంటెన్షన్ ప్యూర్గా ఉండాలి. మనం భయంతో, ఆతృతతో లేదా నిరాశతో ప్రార్థిస్తే మన ఎనర్జీ అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆ వైబ్రేషన్ దేవుని వద్ద క్లియర్గా చేరదు. కానీ మనం కంప్లీట్ ట్రస్టుతో, కామ్గా, గ్రాటిట్యూడ్తో ప్రేయర్ చేస్తే అది యూనివర్స్లో పవర్ఫుల్ ఫ్రీక్వెన్సీగా మారుతుంది. ఆ ఫ్రీక్వెన్సీ మనకవసరమైన పరిస్థితులను, మనుషులను, అవకాశాలను మనవైపు తీసుకువస్తుంది. దేవుడు మనకు వర్డ్స్ ద్వారా కాదు, సైన్స్ ద్వారా మాట్లాడతాడు. మనం దాన్ని గుర్తించాలి. కొన్నిసార్లు మన మనసులో ఒక్కసారిగా ఒక పీస్ వస్తుంది. అదే ఆయన సమాధానం. కొన్నిసార్లు మనకు ఒక మనిషి దారి చూపుతాడు. అదే ఆయన రూపం. ఇంకొన్నిసార్లు మనకు అనుకోని మార్గంలో ఒక ఛాన్స్ వస్తుంది. అదే ఆయన సంకేతం. కానీ మనం అశాంతితో ఉన్నప్పుడు ఆ సైన్స్ మనకి కనబడవు. అందుకే ప్రతి ప్రేయర్ తరువాత మనం సైలెంట్గా ఉండాలి. సైలెన్స్ అనేది దేవుడిని వినే భాష. దేవుడు ఎప్పుడు దూరంలో ఉండడు. ఆయన మనలోనే ఉన్నాడు. మన హృదయం ఆయన ఆలయం. మనం భక్తితో ఆలోచించినప్పుడు మనలోని ఆ డివైన్ స్పార్క్ యాక్టివేట్ అవుతుంది. ఆ క్షణంలో మన ఆలోచనలు ఆయన ఆలోచనలతో కలుస్తాయి. మన ఆలోచన, మన భావన, మన విశ్వాసం, ఈ మూడు కలిసినప్పుడు ప్రేయర్ రియాలిటీగా మారుతుంది. నిజమైన భక్తుడు దేవుణ్ణి అడగడు, ఆయనతో మాట్లాడతాడు. నాకిది ఇవ్వు అని కాకుండా నేను నీ ప్లాన్కి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. ఎందుకంటే మనం ఏమి కోరుకుంటున్నామో కంటే ఆయన మనకి ఏమి సిద్ధం చేశాడో అదే చాలా గొప్పది. మన ఆలోచనలు పరిమితమైనవి, కాని ఆయన ప్లాన్ అపరిమితం. కొన్నిసార్లు మనం అనుకునే సమయానికి ఫలితం రాకపోవడం వల్ల మన విశ్వాసం తగ్గిపోతుంది. మనలో అనిపిస్తుంది, నేను ఎంత ప్రయత్నిస్తున్నా ఎందుకు జరగడం లేదు అని. కాని నిజమేమిటంటే యూనివర్స్కి ఒక పర్ఫెక్ట్ టైమింగ్ ఉంటుంది. మన కోరిక సరైనదైనా మన స్థితి దానికి సిద్ధంగా లేకపోవచ్చు. దేవుడు మనం సిద్ధం కాకముందే పెద్ద ఆశీర్వాదమిస్తే మనం దాన్ని హ్యాండిల్ చేయలేమో, పట్టుకోలేమో. కాబట్టి ఆయన కొంచెం ఆలస్యం చేస్తాడు. ప్రేయర్ అంటే నాకిది కావాలి అని బలవంతంగా అడగడం కాదు. ప్రేయర్ అంటే నువ్వు ఏది సరైనది అని అనుకుంటావో నేను దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం. అదే నిజమైన సరెండర్. దేవుడిపై, యూనివర్స్పై పూర్తిగా నమ్మకం ఉంచి, ఇది నా సమయం కాకపోయినా నీ సమయం సరిగానే ఉంటుంది అని విశ్వసించడం. మన జీవితంలో ప్రతిరోజు ఒక ప్రేయర్లాగా మారితే మనం చేసే ప్రతి పనిలో డివైన్ ఎనర్జీ కలుస్తుంది. మన మాటలు, మన ఆలోచనలు, మన దృష్టి ఇవన్నీ దేవుని వైబ్రేషన్కి ట్యూన్ అవుతాయి. అప్పుడు మన జీవితమే ఒక ఆరాధనగా మారుతుంది. మనం ప్రతిరోజూ మాట్లాడే మాటలతో, ఇతరుల పట్ల చూపే ప్రేమతో, మన పనిలో చూపే ఆనెస్టీతో కూడా దేవుణ్ణి సేవించవచ్చు.
దేవుడు మన ప్రార్థనలు ఎప్పుడు వినడంటే, మన హృదయం అసహనం, కోపం లేదా సందేహంతో నిండిపోయి ఉన్నప్పుడు. ఆ సమయంలో మన ప్రేయర్ ఒక శబ్దంలా మాత్రమే ఉంటుంది, శక్తిలా కాదు. ఎందుకంటే మన ఫ్రీక్వెన్సీ స్పష్టంగా ఉండదు. ఉదాహరణకి, మీరు ఒక మొబైల్ కాల్ చేస్తున్నారని ఊహించండి. నెట్వర్క్ సిగ్నల్ బలహీనంగా ఉంటే మీరు ఎంత బలంగా మాట్లాడినా ఎదుటివారికి మీ మాటలు స్పష్టంగా వినిపించవు కదా. అలాగే మన మనసులో నెగటివ్ భావనలు ఉన్నప్పుడు మన ప్రేయర్ దేవుడి వరకు పూర్తిగా చేరదు. కాని మీరు మీ భావాలను శాంతంగా, హృదయాన్ని విశ్వాసంతో, కృతజ్ఞతతో నింపితే అప్పుడు ఆ సిగ్నల్ స్ట్రాంగ్ అవుతుంది. మీ ప్రేయర్ యూనివర్స్కి సూటిగా చేరుతుంది. అందుకే ఫ్రీక్వెన్సీ మార్చండి అంటే మీ ఆలోచన, మీ భావన, మీ నమ్మకం మార్చండి. అప్పుడు దేవుడితో మీ కనెక్షన్ క్లియర్ అవుతుంది. ఆశీర్వాదాలు స్వయంగా మీ వైపు ప్రవహిస్తాయి. మన జీవితంలో ఏదైనా కలగాలంటే అది మొదట మనలో నుంచి ప్రారంభమవ్వాలి. ప్రేయర్ అనేది ఒక డోర్ వే మాత్రమే. కానీ ఆ డోర్ మన హృదయంలో ఉంటుంది. మనం దాన్ని ఓపెన్ చేసినప్పుడు దేవుడు లోపలికి వస్తాడు. మనం ప్రేమతో, కృతజ్ఞతతో, విశ్వాసంతో ఆయనను పిలిస్తే ఆయన తప్పక స్పందిస్తాడు. కాని మనం భయంతో లేదా నిరాశతో పిలిస్తే మన స్వరమే మనకు తిరిగి వస్తుంది. కాబట్టి మనం ఈరోజు నుంచి ప్రతి ప్రేయర్ను ఒక రెస్పాన్సిబిలిటీలాగా తీసుకుందాం. మనం ఏమి అడుగుతున్నామో కాదు, మనం దానిని ఎంత ప్యూర్గా అడుగుతున్నామో దానిపైనే ఆధారపడి ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే, దేవుడు మన ప్రేయర్స్ని ఆన్సర్ చేయడానికి కాకుండా మన ఆత్మను ఎవాల్వ్ చేయడానికి వాటిని వినిపిస్తాడు. మన ప్రేయర్స్ వల్ల ఆయన మనలో మార్పు తేవాలనుకుంటాడు. ఆ మార్పే నిజమైన మిరకిల్. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళొక లైక్ చేయండి. ప్రతిరోజూ కొద్దిసేపు నిశ్శబ్దంలో కూర్చోండి. మీ హృదయాన్ని శాంతంగా వినండి. మీ ఆలోచనల మధ్యలో వచ్చే ఆ చిన్న నిశ్శబ్దమే దేవుని సమాధానం. ఆయన ఎప్పుడూ మనతోనే ఉన్నాడు. మనము ఆయన ప్రజెన్స్ని గుర్తించిన క్షణంలో మన సమస్యల కంటే శాంతి పెద్దదవుతుంది.